నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన నేపథ్యంలో chandrababu naidu దూకుడు మీద వెళ్తూ ఉన్నారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలపైన కూడా ఆయన ప్రధానంగా దృష్టి పెడుతున్నారు. ఇక ఇలాంటి నేపథ్యంలో ఏపీలో మరోసారి ఎన్నికల హడావిడి మొదలు కాబోతున్నట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే తాజాగా ఏపీలో రెండు ఎమ్మెల్సీ స్థానాలకు కూడా నోటిఫికేషన్ విడుదల చేసింది ఎన్నికల సంఘం. ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఈ ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కాబోతోంది. జూలై రెండు నుంచి నామినేషన్ల స్వీకరణ కూడా జరుగుతోంది. అయితే ఇవాళ వైసీపీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి శ్రీరామచంద్రయ్య అట్లాగే మహమ్మద్ ఇక్బాల్ ఎన్నికల కంటే ముందే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆ సందర్భంగా కొంత ఆ అంశం మీద జగన్ సీరియస్ అయ్యి స్పష్టంగా ఇద్దరు ఎమ్మెల్సీల పైన కూడా వేటు వేశారు. ఆ వేటుపై స్పీకర్ కూడా స్పందించి ఆ ఇద్దరు ఎమ్మెల్సీల పైన కూడా అనర్హత వేటు వేశారు అప్పట్లో. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ రెండు ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా ఉప ఎన్నిక జరగబోతోంది. ఈ ఎన్నికలు ఎమ్మెల్యే కోటాలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలు కావడం విశేషం. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కూటమికి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండటంతో ఖచ్చితంగా ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాలు కూడా ఇవాళ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూటమి సొంతం చేసుకునే అవకాశం ఉంటుంది. tdp ఖాతాలో పడే అవకాశం ఉంటుంది. ఈ లెక్క ప్రకారం చూస్తే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అసలు పోటీ కూడా చేసే అవకాశాలు ఉండవు అని కూడా చెప్తున్నారు. అయితే ఈ రెండు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఒకటి పిఠాపురం వర్మకి ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసినట్టుగా కూడా కొంత tdp నుంచి అంతర్గతంగా మనకు సమాచారం ఉంటుంది. ఎందుకంటే pawan kalyan గెలుపు కోసం పిఠాపురం నియోజకవర్గంలో వర్మ చాలా కష్టపడ్డారు. ఇట్లాంటి సందర్భాల్లో పార్టీ కోసం కష్టపడినటువంటి వర్మకు ఆ ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వాలని chandrababu naidu ఇప్పటికే కొంత అంతర్గతంగా సన్నిహితులతో కానీ లేకుంటే ఆయనకున్నటువంటి కొంత దగ్గరగా ఉన్నటువంటి పొలిటికల్ ఈక్వేషన్స్ ప్రకారం ఖచ్చితంగా ఇవ్వాలని కూడా డిసైడ్ చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఒకవేళ అదే జరిగితే ఖచ్చితంగా వర్మ ఎమ్మెల్సీ కావటం గ్యారంటీగా చెప్పాలి. అయితే ఇద్దరు ఎమ్మెల్సీల పైన కూడా వేటు జగన్మోహన్ రెడ్డి వేయటం, ఆ కారణంగా ఇవాళ పిఠాపురం వర్మకి ఇప్పుడు రాజయోగం రాబోతుందని కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒకవేళ ఈ ఎన్నికలు జరగకపోయినా ఖచ్చితంగా వర్మకు ఒక లక్కీ ఛాన్స్, బంపర్ ఛాన్స్గా రాజకీయాల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. మొత్తం మీద జగన్ తీసుకున్నటువంటి సంచలన నిర్ణయంతో, ఎందుకంటే ఎమ్మెల్సీల పైన వేటు వేయటం, అనర్హత వేటు దాకా తీసుకెళ్ళటం ఆ ఎపిసోడ్ అంటే ఖచ్చితంగా జగన్ అప్పట్లో తీసుకున్నటువంటి సంచలన నిర్ణయం అని చెప్పాలి. ఆ జగన్ నిర్ణయం ఇవాళ ఖచ్చితంగా వర్మకు రాజయోగంగా తీసుకెళ్తోంది. ఖచ్చితంగా వర్మకు తెలుగుదేశం పార్టీ కూడా ఒక రకంగా బంపర్ ఆఫర్ ఇవాళ వర్మకు chandrababu naidu ఆఫర్ చేయబోతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో చూద్దాం భవిష్యత్తులో ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఏం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో కూడా వెయిట్ చేసి చూద్దాం. For more videos please watch hashtag.